Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు ఒక మంచి శారీ చూపించబోతున్నానండి, చాలా బాగుంటుంది. అండ్ Anshu Tuffy Sarees కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి, రెండు ఛానల్స్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక త్రీ డేస్ నుంచి కొంచెం లెగ్ ఇంజూర్ అవ్వడం వల్ల నేను వీడియోస్ అనేది చేయలేకపోయాను. మళ్ళీ ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేసేద్దాము. మంచి మంచి కలెక్షన్స్ అన్ని వీడియోస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, చూడండి. అలాగే చాలామంది నెంబర్స్ అయితే యాడ్ చేసాం, కానీ కొంతమంది నెంబర్స్ యాడ్ చేయలేదు, వాళ్ళవి కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఇంకా వాళ్ళకు కూడా మా స్టేటస్ అనేది కనిపిస్తుంది. అంటే మన వీడియోలో ఇప్పుడు మీరు చూసే సారీ మాత్రమే కాకుండా స్టేటస్లో ఇంకొన్ని కలెక్షన్స్ కూడా పెడుతూ ఉంటాం. మీరు అవి చూసి కూడా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ త్రీ డేస్ నుంచి మేము వీడియోస్ పెట్టలేదు కదా అండి. స్టేటస్లో ఫొటోస్ అయితే మనకి పాతవి రిపీట్ మళ్ళీ రీస్టాక్ వచ్చిన శారీస్ ఉంటాయి కదా, అవి ఇంకా నేను వీడియో చేయలేదు. అవి ఫొటోస్ కొన్ని ఉంటే పెట్ట పెట్టారంట. అయినా కూడా పర్ డే మనకి ఒక ఫిఫ్టీ శారీస్ అయితే తక్కువలో తక్కువ అయితే అయినాయి. చాలా మంచిగానైతే రెస్పాండ్ అయితే అయ్యారు అందరూ కూడా, అంటే స్టేటస్కి కూడా. ఇక్కడ క్వాంటిటీ చూపిస్తాను నేను. క్వాంటిటీ చూడండి, ఇక్కడ మనకి ఒక forty to forty five saris మాత్రం ఒకటే కలర్. నేను ఏ శారీ అయితే కట్టుకున్నానో అదే కలర్ కాంబినేషన్ వచ్చిందండి. దీనిలో కలర్ చార్ట్ అయితే లేదు. నేను కట్టుకున్న శారీని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ శారీలో మనకి టూ సైడ్స్ కూడా అండి బోర్డర్ అనేది మనకి ప్లెయిన్ ఇచ్చారు. Akira georgette and vanilla georgette గురించి మీ అందరికీ తెలుసు. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కొత్తగా చూసే సిస్టర్ మా రివ్యూస్ చూస్తే మీకు అర్థమవుతుందండి. అంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు, ఈ మెటీరియల్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూడొచ్చు, వాళ్ళు పెడతా ఉంటారు కమెంట్స్. దయచేసి వాళ్ళందరూ కూడా ఒక్కసారి కమెంట్ చేయండి, ఎందుకంటే మళ్ళీ ఒక త్రీ డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి. శారీ చూడండి, గ్రీన్ కలర్ శారీ మీద మనకి కొంచెం light yellowish colour, sandal yellow colour and కొంచెం డార్క్ ఎల్లోయిష్ కలర్తో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం టోటల్ ఎండింగ్ వరకు చూడండి, కుచ్చుల వరకు కూడా ఎట్లా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, గ్రీన్ కలర్ బోర్డర్తో వచ్చిందండి శారీ. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇంకా వీడియోస్ వస్తాయి చూడండి, ఈవినింగ్ వరకు కూడా ఇంకా వన్ ఆర్ టూ వీడియోస్ అయితే నేను చేస్తాను. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది గ్రీన్ కలర్లో. ఓకే, ఇలా వచ్చింది. స్క్రీన్ మీద మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. త్రీ నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది. అలాగే లాస్ట్ నెంబర్ మేము ఏదైతే ఇచ్చామో దానికి అకౌంట్ డీటెయిల్స్ లేవు కాబట్టి ఏ ఏ నెంబర్కి మీరు పే చేయాలి అనేది కూడా మా వాళ్ళు మీకు చెప్తారు. ఆ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ వెంటనే పెట్టండి. శారీ మీరు స్క్రీన్ షాట్ తీసే ముందు తీసిన తర్వాత సారీ తీసిన తర్వాత అది మా వాట్సాప్ నెంబర్స్లో ఏదో ఒక నెంబర్కి పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్తే మాత్రమే మీకు మీ నెంబర్ మీద ఆ శారీ అనేది పక్కన పెడతారు. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ మీరు ఒకవేళ జెన్యున్గా తీసుకోవాలి శారీ, జస్ట్ ఎంక్వైరీ కోసం కాదు అనుకుంటే కనుక శారీ ఉంచండి, మేము అమౌంట్ పే చేస్తామని చెప్పండి. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ మీరు పే చేస్తే సరిపోతుంది. Okay, only four eighty rupees అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఎలాంటి ఛార్జెస్ కూడా లేవు, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో అయితే తప్పకుండా తీసుకోండి మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత. అది ఉంటే కనుక మీకు ఏదైనా దాంట్లో డ్యామేజ్ ఉంది అనుకోండి, మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అడ్రస్ కూడా దయచేసి సిస్టర్స్ మీరందరూ క్లియర్గా టైప్ చేసి ఇచ్చినట్లయితే కనుక మాకు ఇంకా ఫాస్ట్గా ప్యాకింగ్ చేసి మీకు పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ చూస్తున్నారు. మార్నింగ్ వచ్చినటువంటి అమౌంట్స్ అన్నీ కూడా ఒకసారి మేము చెక్ చేసుకుని ఈవినింగ్ వరకు కూడా ప్యాక్ ఫోటో అందరికీ కూడా చాలా వరకు అంటే ఒక సెవెంటీ పర్సెంట్ పెట్టేస్తున్నాం. ఎందుకు అంటే అడ్రస్ పర్ఫెక్ట్గా ఇచ్చేస్తున్నారు కాబట్టి మేము ఫాస్ట్గా పెట్టగలుగుతున్నాము. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you. కింద కమెంట్ సెక్షన్ అయితే ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీరు మీ వాల్యుబుల్ కమెంట్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you.